హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కొత్త డిష్ చేస్తున్నానండి, అది మీకు చూపించాలనుకున్నాను. కదండి, చాలా బాగుంది టేస్ట్ కూడా. అది ఎలా చేయాలో చూపిస్తానండి. ఒక కళాయి తీసుకున్నాను, దాంట్లో ఒక గంట ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకున్నానండి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి సన్నగా కట్ చేశాను, అవి కూడా వేసానండి. ఈ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఇది కూడా కొంచెం వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి, నేను దంచి వేస్తున్నాను. మీకు ఇష్టమైతే పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే టేస్ట్ వస్తుందన్నమాట, అందుకే దంచి కచ్చపచ్చగా వేసాను. ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఒక పెద్ద సైజ్ కట్ చేశాను, చాలా సన్నగా కట్ చేసి వేసానండి. దీన్ని కూడా వేయించుకోవాలి. ఇది మగ్గుతుంది కదండి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకుంటానండి తాలింపులోనే. తాలింపులో వేస్తే ఏంటంటే టేస్ట్ వస్తుంది, అందుకే తాలింపులోనే వేసుకోవాలండి పసుపు. ఇది కూడా మగ్గుతుంటుంది కదా. ఇంతకీ ఏం కర్రీ చేస్తున్నానో చెప్పలేదండి మీకు, చెప్తాను. ఇప్పుడు టమాటా కూడా ఒక 4 తీసుకున్నానండి, చిన్న చిన్నవి. అవి తీసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నాను. సన్నగా కట్ చేసి కూడా వేయొచ్చండి. ఇది మగ్గే వరకు ఉంచుకోవాలి. ఇది ఏం కర్రీ అంటే దానిమ్మ గింజలతోని మసాలా కర్రీ చేస్తున్నానండి. అదే గిన్నెలో కొంచెం వాటర్ పోసుకుని అది కూడా వాటర్ పోసాను కొంచెం. అప్పటి వరకు ఇది వేగుతూ ఉంటుంది. దీంట్లో సరిపడా ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసుకుంటానండి. ఫస్ట్ ఒక స్పూన్ కారం వేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే దానిమ్మ గింజలు కొంచెం తీయగా ఉంటాయి కదా, అందుకని కొద్దిగా కారం చూసి వేసుకోండి మీరు తినేంత. తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటానండి సరిపడా. టేస్ట్ నిజంగా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గ్రేవీ కర్రీ కదండి, మసాలా కర్రీ. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా సరే బాగుంటుందండి. దీంట్లో కొద్దిగా ధనియాల పొడి వేసానండి. గరం మసాలా మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుంటానండి కొంచెం గ్రేవీ కోసం. తర్వాత ఆయిల్ పైకి వచ్చే వరకు కొద్దిసేపు ఉడకనివ్వాలండి దీన్ని. ఇలా వేగింది కదండి. ఇప్పుడు దీంట్లో దానిమ్మ గింజలు, pomegranate గింజలు వేస్తున్నానండి. ఒక కప్ తీసుకున్నాను. ఇవి కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటానండి. అయిపోయినట్టేనండి. తర్వాత కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకుంటే అయిపోతుందండి. టేస్ట్ నిజంగా చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.
రెడీ అయిపోయిందండి pomegranate masala gravy curry. Thank you for watching.